పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పాస్కా మూడవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ పాస్కా మూడవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 13వ వచనము నుంచి 17వ వచనం వరకు మరియు 17వ వచనము నుంచి 19వ వచనం వరకు. రెండవ పఠనము పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 1వ వచనము నుంచి 5వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 24వ అధ్యాయము 35వ వచనము నుంచి 48వ వచనం వరకు. మొదటి పఠనము పవిత్రుడును నీతిమంతుడైన యేసుక్రీస్తుకు బదులుగా హంతకుడైన బర్బాను విడుదల చేయమని మీరు కోరుకోవటం వలన నజరేయుడగు యేసుక్రీస్తు మరణానికి మీరే కారకులు. అయినను ఆయన మృత్యుంజయుడు, ఆయన మరణమును గెలిచినవాడు, ఆయన సమాధిని పటాపంచలు చేసినవాడు, ఆయన మరణము నుండి లేపబడ్డాడు. ఇప్పుడైనా మీరు పశ్చాత్తాపపడి మారు మనసు పొందిన హృదయముతో ప్రభు చెంతకు తిరిగి వచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు మీ పాపములన్నిటినీ మన్నిస్తాడు అని పునీత పేతురు గారు తన ప్రసంగములో ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్నాడు. రెండవ పఠనము యేసుక్రీస్తు మన పాపముల విమోచకుడు. మన పాపముల విమోచకుడు మాత్రమే కాదు, మానవాళి అందరి పాపముల విమోచకుడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్కుకు విధేయుడై జీవిస్తాడో అటువంటి వాడు యేసుక్రీస్తు నందు తన ప్రేమ పరిపూర్ణత చెందినవాడు. కనుక ప్రతి వ్యక్తి, ప్రతి భక్తుడు యేసుక్రీస్తు యొక్క వాక్కుకు విధేయుడై ఆయనను ప్రేమించువాడిగా జీవించాలి అని పునీత యోహాను గారు రెండవ పట్టణములో మనందరికీ తెలియజేస్తున్నాడు. సువార్త పఠనము. ఈనాటి సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు దర్శనమివ్వటం వలన ఆ శిష్యుల్లో ఉన్నటువంటి భయాన్ని పారద్రోలుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు దర్శనమివ్వటం ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి సందేహాలను తీసివేస్తున్నాడు. ఉత్థానమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులతో భుజించడం ద్వారా తాను నిజముగా ఉత్థానమయ్యాను అని, ఈ ఉత్థానానికి ఈ శిష్యులే సాక్షులు అని తెలియచేయటాన్ని మనం సువార్త పఠనములో వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, 1990 సంవత్సరంలో యుగోస్లేవియా దేశంలో ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ఓ జడ్జ్ తాను స్నానం చేసే గదిలో బాత్ టబ్లో నిలబడి స్విచ్ వేస్తూ ఉండగా కరెంట్ షాకుకు గురయ్యి ఆ బాత్ టబ్లోనే ఆ జడ్జి కుప్పకూలిపోయాడు. కొంత సమయమైన తర్వాత తన భార్య జడ్జ్ బాత్ టబ్లో కుప్పకూలిపోవటాన్ని గమనించింది. వెంటనే తన భార్య సహాయం కొరకు ఇరుగు పొరుగు వారికి, పోలీసులకు ఈ సమాచారాన్ని అందించింది. త్వరలోనే పోలీసు వారు, ఇరుగు పొరుగు వారు, మిత్రులు వచ్చి ఆ బాత్ టబ్బులో కుప్పకూలిపోయినటువంటి ఆ జడ్జ్ మరణించినట్లుగా నిర్ధారణ చేశారు. తర్వాత దహన సంస్కారములను చేపట్టేటువంటి ఒక సంస్థకి ఈ జడ్జి గారి యొక్క మృతదేహాన్ని అప్పగించారు. అదే రోజు రాత్రి అర్ధరాత్రి జడ్జి గారికి స్పృహ వచ్చింది. స్పృహ వచ్చి తాను ఎక్కడ ఉన్నాడో అన్న విషయం తనకు తెలిసింది. వెంటనే తాను మరణించలేదు, తాను బ్రతికే ఉన్నాను అన్నటువంటి వార్తను తెలియచేయటానికి ఆ దహన సంస్కారాలను చేపట్టేటువంటి సంస్థ యొక్క వాచ్మెన్ దగ్గరికి వెళ్ళాడు. చనిపోయినటువంటి ఈ వ్యక్తి ఆ వాచ్మెన్ దగ్గరికి రావటం, ఆ వాచ్మెన్తో మాట్లాడటం చూచినటువంటి ఈ వాచ్మెన్ ఆ మాటలు వినగానే భయం వేసి స్పృహ తప్పి నేల కూలాడు.
వెంటనే ఆ జడ్జి గారికి మరో ఆలోచన వచ్చింది. తాను గాని సమాచారాన్ని తన భార్యకు తెలియజేసినట్లయితే తన భార్య సంతోషిస్తుందని చెప్పి తన భార్యకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, హలో డార్లింగ్, నేను బ్రతికే ఉన్నాను, నేను చనిపోలేదు అని చెప్పగానే ఆ మాటలు విన్నటువంటి తన భార్య వెంటనే భయమేసి స్పృహ తప్పి నేల కూలిపోయింది. ఎంతసేపటికి భార్య నుండి సమాచారం రాకపోవడం వలన ఈ జడ్జి తన మిత్రులకు ఫోన్ చేసి, నేను బ్రతికే ఉన్నాను, నేను చనిపోలేదు అని చెప్పటం వలన ఆ మిత్రులందరూ కూడా ఆట పట్టించడానికి ఎవరో ఒక ఫ్రాంక్ కాల్ చేస్తున్నారని చెప్పేసి అనుకుని దానిని అసలుకి పట్టించుకోలేదు. అయితే చివరికి ఈ జడ్జి చనిపోయాడు అన్నటువంటి వార్త తెలియనటువంటి తన మిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నేను చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను అని చెప్పగానే ఈ వార్త అతనికి తెలియదు కాబట్టి తను నమ్మాడు. ఈ విషయాన్ని తన భార్యకు మిత్రులకు తెలియజేయమనగా ఆ మిత్రుడు వాళ్ళకి తెలియజేసి ఈ సత్యము యథార్థము అని చెప్పేసి చెప్పాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా కొన్ని విషయాలను నమ్మటం చాలా కష్టం. మన జీవితంలో కూడా కొన్ని సంఘటనలు నమ్మటం చాలా కష్టం. ఉదాహరణకు మనకు తెలిసినటువంటి ఒక వ్యక్తి మన కళ్ళ ఎదుటే చనిపోగా ఆ వ్యక్తిని భూస్థాపితం చేసిన తర్వాత కొద్ది దినాలకి ఆ వ్యక్తి వచ్చి నేను చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను అని చెప్తే ఆ వ్యక్తిని చూడగానే మనకు చాలా భయం వేస్తుంది. ఆ వ్యక్తి చెప్పే మాటల్ని మనం నమ్మం, మనలో చాలా సందేహాలు వస్తాయి. ఇదే ఈనాటి సువార్త పట్టణంలో జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు ఉత్థానమైన తర్వాత తన 11 మంది శిష్యులకు ఆయన మేడపై గదిలో దర్శనమిచ్చాడు. ఆ మేడపై గదిలో ఈ శిష్యులందరూ కూడా తలుపులను కిటికీలను బిగించుకుని భయముతో బిక్కుబిక్కుమంటూ వాళ్ళు ఉన్నారు. భయముతో బిక్కుబిక్కుమంటూ తలుపులు కిటికీలు మూసుకుని ఉన్నటువంటి ఆ శిష్యుల మధ్యకి వేసినటువంటి తలుపులు వేసినట్లుగానే మూసిన కిటికీలు మూసినట్లుగానే ఉండగానే ఆ ప్రభు వచ్చి నిలబడి మీకు శాంతి కలుగునుగా కానగానే ఆ శిష్యులు భయపడ్డారు. ఆ శిష్యులలో చాలా సందేహాలు వచ్చాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మనము రెండు విషయాల గురించి ప్రత్యేక విధంగా ధ్యానం చేద్దాం. నెంబర్ 1, ఉత్థాన క్రీస్తు ప్రభు పట్ల శిష్యుల యొక్క స్పందన గూర్చి ధ్యానం చేద్దాం. నెంబర్ 2, శిష్యుల స్పందన గూర్చి ఉత్థాన క్రీస్తు ప్రభు యొక్క స్పందనను కాసేపు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు ఆ మేడపై గదిలో 11 మందికి దర్శనమిచ్చి మీకు శాంతి కలుగును గాక అనగానే భయపడ్డారు. భయభ్రాంతులై భూతమును చూసినట్లుగా ఉత్థాన క్రీస్తు ప్రభుని ఈ 11 మంది శిష్యులు చూచారు. రెండవదిగా ఈ శిష్యులలో చాలా సందేహాలు ఏర్పడ్డాయి. అప్పుడు ఈ రెండు విషయాల గురించి యేసు ప్రభు రెండు ప్రశ్నలు వేస్తున్నారు. మీరు ఎలా భయపడుతున్నారు అని ప్రశ్నిస్తున్నారు. మీ మనసులలో ఎలా సందేహములు కలుగుతున్నవి అని ప్రశ్నిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, శిష్యులకు యేసు ప్రభు కనిపించగానే భయపడ్డప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు అని యేసు ప్రభు ప్రశ్నించారు. ఈ భయం అనేటువంటిది చాలా మందిలో ఉంటూ ఉంటది. చాలా మంది భయపడుతుంటారు. మన పరిశుద్ధ గ్రంథములో కొంతమందిని గూర్చి మనం ధ్యానిస్తున్నప్పుడు వాళ్ళు కూడా భయపడ్డారు. ఉదాహరణకు నెంబర్ 1, మార్కు సువార్త 4వ అధ్యాయము 40వ వచనములో శిష్యులు ఓ పడవలో ప్రయాణం చేస్తూ ఉండగా అకస్మాత్తుగా పెద్ద తుఫాను చెలరేగింది. ఆ తుఫానును చూచినటువంటి శిష్యులు భయపడ్డారు. అప్పుడు ప్రభువు మీరెందుకు భయపడుతున్నారు అని ప్రశ్నించాడు. నెంబర్ 2, యోహాను సువార్త 20వ అధ్యాయము 15వ వచనములో మగ్దల మరియమ్మ ఖాళీ సమాధిని చూచి యేసు ప్రభును ఎవరో ఎత్తుకుపోయారు అనేటువంటి దిగులుతో ఏడుస్తూ ఉంది. ఉత్థాన క్రీస్తు ప్రభువు మగ్దల మరియమ్మకు దర్శనమిచ్చి నీవెందుకు ఏడుస్తున్నావు, నువ్వెందుకు భయపడుతున్నావు అని అడిగాడు. నెంబర్ 3, మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనములో పేతురుని యేసు ప్రభు నీటిపై నడిచి రమ్మనగా నడిచి వస్తూ ఉన్నప్పుడు పెద్ద గాలి ఒకటి వీచింది. ఆ గాలికి ఈ పేతురు భయపడిపోయాడు.
ఈ పేతురు భయపడిపోగానే ఆ నీటిలో మునగటం ప్రారంభించాడు. అప్పుడు యేసు ప్రభువు ఈ పేతురుతో, అల్ప విశ్వాసి, నీవేల సందేహించావు అని ప్రశ్నిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో కూడా శిష్యులను మీరెందుకు భయపడుతున్నారు అని అడుగుతున్నాడు. ఈనాడు అదే ప్రశ్నను మనందరినీ కూడా ఉత్థాన క్రీస్తు ప్రభు అడుగుతున్నాడు. చాలా విషయాలు బట్టి మన జీవితంలో మనం భయపడుతుంటాం. చాలా సంఘటనలు బట్టి మన జీవితంలో మనం భయపడుతూ ఉంటాం. చాలా మంది వ్యక్తులు బట్టి మన జీవితంలో మనం భయపడుతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు భయపడుతున్నావా? ఏ విషయం గూర్చైనా నువ్వు భయపడుతున్నావా? ఏ సంఘటన గూర్చైనా నీవు భయపడుతున్నావా? ఏ వ్యక్తి గూర్చైనా నీవు భయపడుతున్నావా? అయితే ఉత్థాన క్రీస్తు ప్రభు నిన్ను కూడా ఈ ప్రశ్న వేస్తున్నాడు, నీవెందుకు భయపడుతున్నావు అని. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు భయపడతామంటే మనతో ఎవరు లేరు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు మాత్రమే మనం భయపడుతూ ఉంటాం. ఉదాహరణకి పిల్లల్ని తల్లిదండ్రులు చీకటిలోకి వెళ్ళి ఏదైనా తీసుకురమ్మన్నప్పుడు కానీ, ఇంటిలోనికి వెళ్ళి ఏదైనా తీసుకుని రమ్మన్నప్పుడు కానీ భయపడుతూ ఉంటారు. అప్పుడు పిల్లలతో తల్లిదండ్రులు, ఏం పర్వాలేదు, నేను ఉన్నాను, నువ్వు వెళ్ళు అని అన్నప్పుడు, మా అమ్మ నాతో ఉంది, మా నాన్న నాతో ఉన్నాడు అనే ధైర్యంతో వాళ్ళు వెళ్తారు, అది తీసుకుని వస్తారు. ఈ సంఘటనలు మన జీవితంలో కూడా చాలా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా మనతో ఉన్నారు అని అనుకున్నప్పుడు ధైర్యంతో ఏదైనా చేస్తాము. ఎవరూ నాతో లేరు, అందరూ నన్ను విడిచిపెట్టేశారు, నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దానిని అని అనుకున్నప్పుడు మనం భయపడుతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ఉత్థాన క్రీస్తు ప్రభు మీరెందుకు భయపడుతున్నారు అని అడగటంలో ఇది గద్దింపుతో కూడినటువంటి ప్రశ్న. ఏమిటి ఈ గద్దింపుతో కూడినటువంటి ప్రశ్న? నేను లేనని మీరు ఎలా భయపడుతున్నారు? నేను మీతోనే ఉన్నాను కదా అని చెప్పి వారికి ధైర్యాన్ని ఉత్థాన ప్రభు ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క అనుదిన జీవితంలో కూడా చాలా విషయాల గురించి మనం భయపడుతూ ఉంటాం కనుక ప్రభువు మనతో ఉన్నాడు, మనతోనే ఉంటాడు అన్న ధైర్యముతో మనం ముందుకు సాగాలి. ఉత్థాన క్రీస్తు ప్రభు ఈ రోజు మనకిచ్చే సందేశము కూడా ఇదే. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఏ విషయము గూర్చి కూడా, ఏ సంఘటన గూర్చి కూడా, ఏ వ్యక్తిని గూర్చి కూడా మనం భయపడకూడదు. ఎందుకు మనం భయపడకూడదంటే, నెంబర్ 1, మనల్ని పిలుచుకున్న వాడు దేవుడు. తన గురువుగా, తన మఠకన్యగా, తన ఉపదేశిగా, తన సేవకుడుగా, తన క్రైస్తవులుగా, తన సాక్షులుగా మనల్ని పిలుచుకున్నవాడు దేవుడే. కనుక ఆయన మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 41వ అధ్యాయము 8వ వచనము మనకు స్పష్టం చేస్తుంది. నెంబర్ 2, ఆయన మనలను ఎన్నడూ విడువడు, ఆయన మనలను ఎన్నడూ తిరస్కరించడు. ఈ విషయాన్ని యెషయా గ్రంథము 41వ అధ్యాయము 9వ వచనము మనకు స్పష్టం చేస్తూ ఉంది. మనల్ని పిలుచుకున్న మన దేవుడు మనల్ని విడువడు, మనల్ని పిలుచుకున్న మన దేవుడు మనల్ని ఎడబాయడు, మనల్ని పిలుచుకున్న మన దేవుడు మనల్ని తిరస్కరించడు. కనుక మనము భయపడకూడదు. నెంబర్ 3, ఆయన మనతో ఉంటాడు. ఆయన మనతో ఉంటాడు కనుక ఏ వ్యక్తి గూర్చి కానీ, ఏ విషయం గూర్చి కానీ, ఏ సంఘటన గూర్చి కానీ మనం భయపడకూడదు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు, తన భక్తులతో ఉండేవాడు, తన గురువులతో ఉండేవాడు, తన మఠకన్యలతో ఉండేవాడు, తన ఉపదేశులతో ఉండేవాడు, తన సేవకులతో ఉండేవాడు, తన యొక్క సాక్షులతో, తన క్రైస్తవులతో ఉండేటువంటి వాడు. కనుక మనము భయపడకూడదు. నెంబర్ 4, ఆయన మన దేవుడు, మన సృష్టించిన వాడు. కనుక మనం ఎవ్వరికి ఏ విషయం గూర్చి, ఏ సంఘటన గూర్చి భయపడకూడదు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము ఈ విషయాన్ని మనకు స్పష్టం చేస్తూ ఉంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఎవరి గూర్చి కూడా, ఏ విషయం గూర్చి కూడా, ఏ సంఘటన గూర్చి కూడా మనము భయపడకూడదు. నెంబర్ 5, మనలను బలపరిచేవాడు దేవుడే. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనము ఈ విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి గూర్చి గాని, ఏ సంఘటన గూర్చి గాని, ఏ విషయము గూర్చి గాని మనము భయపడకూడదు. ఎందుకంటే అన్ని విషయాలలో మనల్ని బలపరిచేవాడు మన ప్రభువే, మన దేవుడే. కనుక ఆనాడు ఉత్థాన క్రీస్తు ఆ శిష్యుల్లో ఉన్నటువంటి భయాన్ని, ఆందోళన తొలగించినట్లుగానే అదే ఉత్థాన క్రీస్తు తన భక్తులమైనటువంటి మనలో ఉన్నటువంటి భయాన్ని కూడా తొలగిస్తాడు. కనుక మన భయాన్ని, మన ఆందోళనని ప్రభుతో చెప్పుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఉత్థాన క్రీస్తు ప్రభు శిష్యులను అడిగినటువంటి రెండవ ప్రశ్న ఇది, మీ మనస్సులలో ఎలా సందేహములు కలుగుచున్నవి అని. అనగా శిష్యులలో సందేహాలు కలిగాయి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో చాలా మంది సందేహాలతో జీవించారు. అటువంటి సందేహాలతో జీవించినటువంటి ప్రతి భక్తుని దేవుడు బలపరిచాడు, వారి విశ్వాసమునందు దృఢపరిచాడు. ఈ అధునాతన యుగంలో జీవిస్తున్నటువంటి మనలో కూడా విశ్వాస సంబంధమైన సందేహాలు చాలా కలుగుతూ ఉంటాయి. చాలా అపనమ్మకాలతో, చాలా సందేహాలతో క్రైస్తవులు మనం కూడా జీవిస్తూ ఉన్నాం. అటువంటి మనకు ఈ రోజున ఉత్థాన క్రీస్తు ప్రభు మనలో ఉన్నటువంటి సందేహాలను తొలగిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో సందేహము కలిగినటువంటి వారిని ప్రభువు దరికి చేరి బలపరిచినటువంటి సంఘటనలను మనం చూద్దాం. నెంబర్ 1, సారాలో కలిగినటువంటి సందేహాన్ని తొలగించి సారాను విశ్వాసమునందు బలపరిచాడు. ఆది కాండము 18వ అధ్యాయము 12, 13 వచనాలు మనం చదివినట్లయితే, సారా గర్భవతి అయి బిడ్డకు జన్మనిస్తుంది అని చెప్పి ప్రభువు తెలియజేసినప్పుడు సారాలో కలిగినటువంటి అపనమ్మకంతో నవ్వింది. కానీ ప్రభువు ఆమెను బలపరిచాడు. దేవునికి అసాధ్యమనేది ఏదీ లేదు అని స్పష్టం చేశాడు. నెంబర్ 2, మోషే దేవుణ్ణి సందేహించాడు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 21, 22, 23 వచనం చదివినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలకు మన్నాను లేక ఆహారమును సమకూర్చే విషయంలో మోషే దేవుని శక్తిని సందేహించాడు. కానీ మన్నాను కురిపించడం ద్వారా ఈ మోషేని విశ్వాసమునందు దేవుడు బలపరిచాడు. నెంబర్ 3, పేతురు. పేతురు దేవుని శక్తిని సందేహించాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 31వ వచనములో, పేతురుని ప్రభువు నీటి మీద నడుచుకుని రమ్మని చెప్పినప్పుడు నడుస్తూ వస్తూ ప్రభువు శక్తిని సందేహించగా మునిగిపోవటం ప్రారంభించాడు. అప్పుడు ప్రభువు పేతురుకు చేయి చాచి, అల్పవిశ్వాసి, నీవేలా సందేహించితివి అని చెప్పి మునిగిపోతున్నటువంటి పేతురును పైకి లేవనెత్తాడు. ఆ రీతిగా పేతురును లేవనెత్తి దేవునికి సమస్తము సాధ్యమే అని చెప్పి తన విశ్వాసమునందు బలపరిచాడు. నెంబర్ 4, తోమా యేసుక్రీస్తు ప్రభుని యొక్క ఉత్థానాన్ని సందేహించాడు. యోహాను సువార్త 21వ అధ్యాయము 11వ వచనములో శిష్యులు మేము ఉత్థాన క్రీస్తు ప్రభుని చూచాము అని చెప్పినప్పుడు తోమస్ గారు ప్రభుని యొక్క ఉత్థానాన్ని సందేహించాడు. కానీ అదే తోమాసు గారికి మరలా 8 దినముల తర్వాత దర్శనమిచ్చి తన దేహాన్ని చూపి, తన దేహంలో ఏర్పడినటువంటి పంచగాయాలు చూపి, నీ వ్రేలు పెట్టు, నీ చేపెట్టు అని చెప్పినప్పుడు అప్పుడు తోమా నా దేవా, నా ప్రభు అని తన విశ్వాసాన్ని వ్యక్తం చేశాడు. ఆ రీతిగా తోమస్ గారిని విశ్వాసములో బలపరిచాడు. నెంబర్ 5, లూకా సువార్త 24వ అధ్యాయము 38వ వచనములో శిష్యులు యేసు ప్రభుని సందేహించారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా చాలా విషయాలలో సందేహాలు కలుగుతూ ఉంటాయి. విశ్వాసపరముగా మనలో కలిగిన సందేహాలు బట్టి విశ్వాసములో మనం సన్నగిలి పడిపోతూ ఉంటాం, బలహీన పడిపోతూ ఉంటాం. కానీ ఈరోజు శిష్యులకు కనిపించి ఆ ఉత్థాన క్రీస్తు ప్రభు శిష్యుల యొక్క విశ్వాసాన్ని బలపరిచినట్లుగానే, పటిష్టం చేసినట్లుగానే మన విశ్వాసాన్ని కూడా ప్రభు పటిష్టం చేస్తున్నాడు. అందుకనే వారిని వారి విశ్వాసం నందు పటిష్టం చేయటానికి ప్రభు 3 కార్యాలు చేశాడు. నెంబర్ 1, నేను ఉత్థానమయ్యాను అని వారికి రుజువు చేశాడు. నెంబర్ 2, ఈ ఉత్థానానికి ముందు సిలువ మరణం అనేటువంటిది తథ్యము, తప్పనిసరి అని స్పష్టం చేశారు. నెంబర్ 3, ఈ మరణానికి ఈ ఉత్థానానికి మీరే సాక్షులు అని చెప్పి ఆ శిష్యులకు స్పష్టం చేశాడు. తర్వాత ఆయన వారితో కలిసి భుజించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మన విశ్వాసాన్ని కూడా ఉత్థాన క్రీస్తు ప్రభు బలపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస విషయములో సందేహాలతో జీవిస్తున్నటువంటి మనలను మన విశ్వాసమునందు బలపరచడానికి యేసుక్రీస్తు ప్రభు నిత్యము విందుగా మారి మనలోనికి వస్తున్నాడు. ఏ ఉత్థాన క్రీస్తు ప్రభు అయితే ఆ శిష్యులకు కనిపించి తన దేహంలో ఏర్పడినటువంటి గాయాలను చూపించి మీకు శాంతి కలుగును గాక అని చెప్పాడో, ఆ ఉత్థాన క్రీస్తే నిత్యము కూడా పవిత్ర పూజ బలిలో విందు ద్వారా మనలోనికి వస్తున్నాడు. మనలోనికి వస్తున్నటువంటి ఉత్థాన క్రీస్తుని అనుభూతికి తెచ్చుకుని మన భయము నుండి, మన ఆందోళన నుండి మనము వైదొలగి మన విశ్వాసములో బలపడి పటిష్టపడి ఉత్థాన క్రీస్తు ప్రభుకి సాక్షులుగా జీవిద్దాం. ఆ ఉత్థాన క్రీస్తు ప్రభు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.